పదవుల కోసం ఎదురుచూపులు, కాంగ్రెస్లో పోస్టుల భర్తీకి కుదరని ముహూర్తం, ఖాళీగా పలు నామినేటెడ్ పదవులు ఇంకా మొదలవని పీసీసీ కార్యవర్గం. కేసీ వేణుగోపాల్ చెప్పినా ముందుకు జరగని ప్రాసెస్, ఎప్పటికప్పుడు కేబినెట్ విస్తరణ పోస్ట్ పోన్, నేతల తీరుపై ఆశావాహులు, కేడర్ అసంతృప్తి. అధికార పార్టీలో పదవుల పంపకం ముందుకు సాగడం లేదు. రేపు మాపు అంటూ రోజులు వెలదీస్తున్నారు. కింది స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు వివిధ పదవులు, వాటి ఆమోదానికి ఇతర అంశాలు ముడిపడి ఉండడంతో పదవుల పంపకం ప్రక్రియ ముందుకు సాగడం లేదని సమాచారం. గత నెల పదిహేనున జరిగిన పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశానికి ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ హాజరై పార్టీ పదవులను, నామినేటెడ్ పదవులను వెంటనే భర్తీ చేయాలని సూచించారు. దానికి అనుగుణంగా పదవుల పంపకంపై కసరత్తు చేసి తమకు జాబితా ఇస్తే వెంటనే ఆమోదిస్తామని ప్రకటించారు. పిఏసి సమావేశం జరిగి ఐదు నుంచి ఆరు వారాలు కావస్తున్నా ఏ పదవుల భర్తీ ముందుకు సాగలేదు. పీసీసీ కార్యవర్గం భర్తీ పూర్తయింది. ఒకటి రెండు రోజుల్లో ఆదేశాలు వస్తాయని దాదాపు రెండు వారాల నుంచి లీకులు ఇస్తున్నా నేటికి ముహూర్తం కుదరలేదు. ముందుగా పీసీసీ కార్యవర్గం, ఆ తర్వాత నామినేటెడ్ పోస్టులను భర్తీ చేస్తారని అంచనా వేసినా అందుకు అనుగుణంగా కసరత్తు చేశారు. కానీ ఏది ముందుకు పడలేదు. ఇది ఎందుకు ఇస్తలేరంటే, ఇప్పుడు మంత్రి పదవులు ఇచ్చినామనుకో, అసలే ముందు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. ఆ స్థానిక సంస్థల లొల్లి ఎక్కడ పుడుతుందో, ఇదో పంచాయతీ ఉన్నది. పదవులకు ఎవల పదవులు ఎవరికిస్తే ఏ కులం రెచ్చిపోతుందో, ఎవరికిస్తే ఏ ఏ ఎమ్మెల్యే అనుచరులు రెచ్చిపోతారో తెలియదు. కాబట్టి ఈ పదవులకు సంబంధించి ఇంకా ఎదురుచూపులు. దాంతోపాటు నామినేటెడ్ పదవులు, ఇవి ఇంకా ముఖ్యమైన పదవులు. మంత్రి పదవుల కంటే ఈ నామినేటెడ్ పదవులు ఇంకా ముఖ్యం. ఇవి పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి ఇవ్వవలసిన పదవులు ఇవి. కానీ ఏం చేస్తాను, ఈ బీఆర్ఎస్ నుండో ఆ పార్టీ నుండో గుంజి ఈ నామినేటెడ్ పదవులు ఇవ్వాలని చూస్తాను. కాబట్టి ఇవి ఇప్పట్లో జరగవు. స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయిన తర్వాతనే ఈ నామినేటెడ్ పదవుల భర్తీ కావచ్చు, లేకపోతే మంత్రివర్గ విస్తరణ కావచ్చు, ఇవి జరుగుతాయి. ఎందుకంటే అసంతృప్తులు ఒక్కసారి రెచ్చిపోతే కాంగ్రెస్ అతల కుతలం అయిపోతుంది, ముఖ్యమంత్రి గారికి చెడ్డ పేరు వస్తుంది, ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవడు సహకరించడు అనే ఉద్దేశంతో వీటిని ఇంకా జాప్యం చేస్తున్నారు. ఇక మరి దీంతో క్యాడర్ ఎట్లయినా నిరాశపడుతుంది. ఇప్పటికే పద్నాలుగు పదిహేను నెలలు అయిపోతుంది సర్కార్ వచ్చి. ఎంతో ఎన్నో సంవత్సరాలుగా ఆశపడి ఆశపడి ఉంటారు. ఒక పదవాన్ని వస్తే బాగుండు అనేటోళ్ళు ఎంతోమంది ఉంటారు. కాబట్టి అందరినీ సంతృప్తి పరచలేరు. కాబట్టి ఇక ఇట్లా మెల్లగా చేస్తూ అంటారు అన్నట్టు.